కనగల్ మండలం ప్రతి గ్రామం నుంచి వచ్చిన గ్రామ కమిటీ మెంబర్లకి, ఇంకా చాలామంది రాలేదు కారణాల వల్ల. గ్రామంలో ఎన్నో సమస్యలతోనే ఎన్నో ప్రాబ్లంతోనే అందరూ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఎవరు చెప్పుకోవాలి, ఎవరిని అడిగితే ఎవరు రెస్పాన్స్ ఇవ్వరు. ఎలక్షన్ టైం వచ్చినప్పుడు మాత్రం రాజకీయ నాయకులు ఏం కావాలి, ఏం చేస్తాం, అన్నీ అన్నీ చేస్తామని చెప్తారు. కానీ ఎవరు ప్రశ్నించినా ఎవరు ఏం సమాధానం చెప్పరు. దానికోసం అని చెప్పేసి ప్రతి గ్రామం నుంచి విలేజ్ కమిటీ మెంబర్లుగా జాయిన్ చేసుకొని మన సమస్యల్ని మనమే సాల్వ్ చేసుకోవడం కోసం సంబంధించిన అధికారులకు కానీ నాయకులను కానీ అడగడానికి మనకు ఒక వేదిక, మనకు ఒక ప్రశ్నించడానికి మనం ఒక యూనిటీగా ఉంటూ మన సమస్యలను పరిష్కరించుకోవడం కోసమే మాస్ న్యూస్ కమ్యూనిటీ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకొని అసలు దీని గురించి అసలు చాలామందికి డౌట్స్ ఉన్నాయి. మేము ఎందుకు రావాలి ఈ మీటింగ్కి, మేము వచ్చి ఏం చేయాలి ఇక్కడికి, మాకు ఏం అవసరం, ఇక్కడికి వస్తే ఏం వస్తున్న భావనతో చాలామంది ఉన్నారు. అవన్నీ పక్కన పెట్టి మన గ్రామంలో ఉన్న పరిస్థితులు ఏంటి, వాటిని ఎలా చేసుకుందాం, మనం గ్రామంలో ఎలా డెవలప్ చేసుకుందాం, మన భవిష్యత్తు భావితరాలకు ఎలా చూపిద్దాం అనేది ఒక వేదికను ఏర్పాటు చేసుకొని మాట్లాడుకొని డిస్కస్ చేసుకొని ఉన్న సమస్యలను ప్రాబ్లం క్లియర్ చేసుకుంటూ ఇక మున్ముందు ఇలాంటి సభలు పెట్టుకుంటే మనకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాలని కోరుతున్నాం. విలేజ్లో టెన్ మెంబర్స్కి ఐడి కార్డు ఇస్తున్నాం. దాన్ని దుర్వినియోగం చేసుకుంటా ప్రతి ఒక్కరు అది ఎందుకు ఇస్తున్నామంటే, మీరు ఒక మాస్ న్యూస్ కమ్యూనిటీ అసోసియేషన్ తరపు నుంచి వస్తున్నప్పుడు వాళ్ళకి తెలియడం కోసం మేము ప్రతి ఒక్క అధికారికి మేము ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఇలా మేము ప్రతి విలేజ్లో మేము కమిటీ మెంబర్లకి ఇట్లా ఐడి కార్డ్స్ ఇస్తున్నాము. మా కమిటీ మెంబర్లకు వచ్చినప్పుడు సమాధానం ఇవ్వండి, మీ సమాధానం ఇవ్వకుండా దాటవేస్తే ఉండదు అని చెప్పి మేము ముందే ఇంట్రడక్షన్ చేయడం జరుగుతుంది. మీ దాని ద్వారా ఏంటంటే మీకు కంపల్సరీ మీకు ఒక సమస్య మీద వెళ్ళినప్పుడు వాళ్ళు కంపల్సరీ రెస్పాన్స్ చేయడం జరుగుతుంది. అలా అలాగని చెప్పి దాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మనకున్న వాల్యూస్ని మనం నిలబెట్టుకుంటూ మన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.